హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో ఒక మంచి pulao recipe అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇది చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. అలాగే లంచ్ బాక్స్ అయినా లేకపోతే టైం లేనప్పుడు ఏమన్నా కర్రీ చేయడానికి ఈ pulao అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ మటన్ గ్రేవీ కర్రీలోకైనా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయవలసిన రెసిపీ అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే హండ్రెడ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉందండి. నాలుగు వేల గంటల వాచ్ అవర్ అయితే పూర్తయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే అరకిలో వరకు బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. నేను గ్లాస్ క్వాంటిటీ మీకు చూపిస్తున్నాను. రెండు గ్లాసుల బాస్మతి రైస్ని అయితే తీసుకొని అరగంట ముందల ఈ విధంగా బాగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు, రెండు పెద్ద సైజు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఒక వంద గ్రాముల వరకు బఠానీలు, ఒక పావు కిలో వరకు పన్నీర్, ఇవి క్వాంటిటీగా నేను తీసుకున్నాను. ఇప్పుడు నేనైతే పన్నీర్ని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఈ ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకొని మనమైతే పక్కన పెట్టేసుకుని మిగతా ప్రాసెస్ అయితే చూద్దామండి. చూడండి, మొత్తం అయితే కట్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు పన్నీర్లో అయితే కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు, కొంచెం కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ముక్కలకు పట్టేలాగా బాగా ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద బాండీలు పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ని అయితే ఈ విధంగా బాండీలో వేసుకుని తిప్పుకుంటూ బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంచి కలర్ అయితే వచ్చిన తర్వాత ఇవైతే తీసుకొని పక్కనైతే ఒక గిన్నెలోకి అయితే తీసి మనం పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇవి బాగా వేగిపోయాయి కదా. వీటిని గిన్నెలోకి తీసుకొని పక్కనైతే పెట్టుకుందాం. అదే బాండిల్లో కొంచెం ఆయిల్, రెండు టేబుల్ స్పూన్లు, ఒక రెండు టేబుల్ స్పూన్లంత వెన్న వేసుకొని ఇది మొత్తం కరిగేంత వరకు హై ఫ్లేమ్లో కరిగించుకుందాం. ఇది కరిగాక హోల్ గరం మసాలా స్పైసెస్ మొత్తం వేసుకోవాలి. స్పైసెస్ వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని ఇవి బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు, రెడిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మనం తీసి పెట్టుకున్న బఠానీలు అయితే వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటాలను వేసుకొని మగ్గించుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత తగినంత ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం జీరా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు మొత్తం పట్టేంత వరకు బాగా కలుపుకొని మనం వేయించి పెట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని అయితే వేసుకోవాలి. ఇది కొంచెం మగ్గాక ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పెరుగునైతే యాడ్ చేయాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా కలుపుకొని ఈలోగా మనం ఒక రెండు గ్లాసులకి క్వాంటిటీగా రెండున్నర గ్లాసు వాటర్ని అయితే నేను ఆల్రెడీ వేరే పొయ్యి మీద హాట్ వాటర్ అయితే ఉంచుకున్నానండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఈ గ్రేవీలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ మొత్తం ఈ బియ్యానికి పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు నిమిషాల నుంచి మూడు నిమిషాల వరకు బాగా కలుపుకున్న తర్వాత మనం దీనికి క్వాంటిటీగా నాలుగు గ్లాసుల వాటర్ని అయితే వేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ హాట్ వాటర్ని పెట్టేసి ఉంచుకున్నాను. ఈ మరిగే నీళ్ళనైతే మనం బియ్యంలో పోసుకోవాలి. ఈ విధంగా బియ్యంలో పోసుకొని బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందా లేదా సరిచూసుకొని మనం మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇదైతే చాలా బాగుంటుందండి. ఒట్టిదైనా తినచ్చు, లేకపోతే పెరుగు చట్నీలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయకపోతే పక్కా ట్రై చేయండి. మూత పెట్టుకొని పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, హాఫ్ బాయిల్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మళ్ళీ మూత ఉంచుకొని స్లో టు మీడియం ఫ్లేమ్లో ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల పాటు ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత కొంచెం కస్తూరి మెతినైతే యాడ్ చేయాలి. దీని ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని స్లో ఫ్లేమ్లో ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు కుక్ చేస్తే పర్ఫెక్ట్గా ఉండే pulao అయితే రెడీ అయిపోతుంది. paneer pulao అయితే రెడీ అయిపోతుంది.
ఈ విధంగా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు అయితే స్లో ఫ్లేమ్లోనే మనం దీన్ని మూత పెట్టుకుని ఉడికించుకుందాం. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ చాలా చాలా బాగుండే pulao అయితే మనకైతే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మూత ఉంచుకొని మూడు నిమిషాల తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. చూడండి, ఎంతో టేస్టీ అయిన pulao అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను దీన్ని అయితే రైతాతో సర్వ్ చేస్తున్నాను అండి. మీ ఇష్టం, మీకు దేని ఏది నచ్చితే దాంతో సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో చూస్తూ ఈ పన్నీర్ పులావ్ని ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇంకొక వీడియోలో మీ ముందు ఉంటుంది మీ Tirumala. Thank you for watching. Bye bye.